కుక్కలు ఇంటి బయట గట్టిగా అరవడం శుభమా అశుభమా? ఒక్కోసారి రాత్రిపూట ఇంటి బయట వింత శబ్దాలు వినిపిస్తుంటాయి. ఇది విని చాలాసార్లు ప్రజలు భయపడతారు. ఈ వింత శబ్దాలను సాధారణంగా కుక్కలు లేదా పిల్లులు చేస్తుంటాయి. కుక్కలు, పిల్లులు అరవడం గురించి హిందూ మతం భిన్నమైన నమ్మకాలను కలిగి ఉంది. ఇది చెడు శకునాన్ని లేదా అసహ్యకరమైన సంఘటనను సూచిస్తుంది. మన సనాతన ధర్మంలో జంతువుల ప్రవర్తన, వాటి నడవడికలను బట్టి భవిష్యత్తుకు సంబంధించిన సూచనలు లభిస్తాయన్నారు. దీని వివరణాత్మక వివరణ శకున శాస్త్రంలో ఉంది. శకున శాస్త్రం కూడా కుక్కల అరుపులు, వాటి నిరంతరం మురిగే అనేక సంకేతాలను పేర్కొంది. జాతకం ఏం చెబుతుంది? శాస్త్రాల ప్రకారం కుక్కలను కాలభైరవ చిహ్నంగా భావిస్తారు. కుక్కలు యమరాజు రాకను సూచిస్తాయని మత విశ్వాసం. అందుకే రాత్రిపూట ఇంటి బయట కుక్క అరుస్తుంటే అది అశుభం. ఇది కొన్ని పెద్ద విషాదం లేదా అసహ్యకరమైన సంఘటనకు సంకేతంగా పరిగణించబడుతుంది. ఆర్థిక నష్టంతో పాటు ఇది కుటుంబంలో ఎవరికైనా ప్రమాదాన్ని సూచిస్తుంది. కుక్కలు తమ చుట్టూ నెగటివ్ ఎనర్జీని అనుభవించినప్పుడు అవి ఏడవడం ప్రారంభిస్తాయని సైన్స్లో కూడా చెప్పబడింది. కొన్నిసార్లు ఇది శారీరక నొప్పిని కూడా కలిగిస్తుంది. కుక్క ఒంటరిగా ఉన్నప్పుడు ఏడ్చినా, మురిగినా తన సహచరులను పిలుస్తుందని శాస్త్రం చెబుతోంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.